విద్యార్థులను ప్రోత్సహించి వారికి ప్రేరణ కల్పించాలనే ఉద్దేశంతో పీఆర్టీయూ కృషి చేస్తుందన్నారు కరీంనగర్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి. కరీంనగర్ జిల్లాలోని జిల్లా పరిషత్ పాఠశాలలు, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలు, మోడల్ స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులాలు, కస్తూర్బా పాఠశాలల్లో పదవ తరగతి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించిన ఎనభై నాలుగు పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, పది ఫలితాల్లో పది జీపీఏ సాధించిన ఎనభై నాలుగు మంది విద్యార్థులకు జిల్లా పీఆర్టీయూ ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కార్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. కరీంనగర్ కలెక్టరేట్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రధానోపాధ్యాయులను, విద్యార్థులను సన్మానించి వారికి ప్రతిభా పురస్కారాలను అందజేశారు. విద్యార్థులను ప్రోత్సహించి వారిలో చైతన్యాన్ని రగిల్చాలని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు రఘోత్తం రెడ్డి. విద్యార్థులు విద్యాపరంగా అభివృద్ధి చెందితే ఆ కుటుంబం, తద్వారా సమాజం అభివృద్ధి చెందుతుందన్నారు. విద్యార్థులు ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాలు కష్టపడి చదివితే గొప్పగా ఎదిగే అవకాశం ఉంటుందని వారిలో ప్రేరణ కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు.
పిఆర్టీయు జిల్లా శాఖ గౌరవనీయులు తిరుపతి రెడ్డి గారు, జయపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కలెక్టర్ ఆడిటోరియం కరీంనగర్లో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ తల్లిదండ్రులతో సహా ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, ఆ టెన్ జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఈ కార్యక్రమంలో సన్మానించడం జరిగింది. విద్యాపరంగా అభివృద్ధి జరిగితేనే సమాజం అభివృద్ధి జరుగుతుంది. విద్యాపరంగా మన పిల్లలు అభివృద్ధి జరిగితేనే మన కుటుంబం కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి చిన్నారుల్లో ఆ జిజ్ఞాసను కలిగించాలి, ప్రేరణను ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇవాళ ఈ జిల్లా స్థాయిలో విద్యాపరంగా కూడా ఒక ఉపాధ్యాయ సంఘం విద్యాపరంగా కూడా సామాజిక సేవ చేస్తున్నటువంటి దానిలో పిఆర్టీ సంఘం రాష్ట్ర స్థాయి నుంచి ముందున్నది.
ఈరోజు కరీంనగర్ జిల్లాలోని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చినటువంటి ఎనభై నాలుగు ఎనభై నాలుగు మంది పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు, అలాగే ఎనభై మంది విద్యార్థులకు, టెన్ జీపీఏ సాధించిన ఎనభై మంది విద్యార్థులకు ఈరోజు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రశంసా పత్రాలు, మెడల్స్, తర్వాత శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాలో అందరూ టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులు, తర్వాత హెడ్ మాస్టర్స్ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఇది గత పదిహేను సంవత్సరాలుగా కొనసాగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ టీచర్ ఎమ్మెల్సీ గారు, అలా కూర రఘోత్తమ్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శి బీరెల్లి కమలాకర్రావు గారు హాజరు కావడం జరిగింది.